ఈ రాత్రి గమనించండి అయ్యా, గమనించండి అమ్మా. ఒక కార్యం ఆలస్యం అవుతుందంటే ఎక్కడ లోటుపాట్లు మనలో ఉంటేనే కదా. కొన్నిసార్లు ఆలస్యమైందంటే విశ్వాసాన్ని పరీక్షించవచ్చు. నిన్ను పరీక్షించి దేవుడు కార్యం కొన్నిసార్లు చేయొచ్చేమో, కానీ అది కొంతమందిలోనే. చాలా వరకు మాత్రం విశ్వాస యాత్రలో దేవునికి దూరమయ్యే కార్యం ఆలస్యం అవుతుంది. దేవునికి దూరమయ్యే కార్యం ఆలస్యం చేసుకుంటారు. కొంతమంది పరీక్షలను బట్టి దేవుడు పరీక్షించి కార్యం చేస్తాడేమో, కానీ కొంతమంది దేవునికి దూరమయ్యి కార్యం జరగకుండా ఎంతమంది మళ్ళీ అన్ని విషయంలో దేవుడికి దూరం కాలేదు అనే మాట సత్యం కదా. ఈ రాత్రి గమనించిన ప్రియ సహోదరుడే సహోదరి, గమనించయ్యా, గమనించమ్మా. ఎక్కడ నువ్వు దేవుణ్ణి దూరం చేసి నీ కార్యం నువ్వు కాకుండా అడ్డుగా గోడగా ఉన్నావో దాని రాత్రి నువ్వు తొలగించుకోగలిగితే దేవుని కార్యం తప్పకుండా నెరవేరుస్తాడు. హల్లెలూయా. తర్వాత చదువుకుందాం.
కావున మీ యందు దయచూపవలెనని
కిందికి రా.
మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు.
చాలు. మిమ్మల్ని కరుణింపవలెనని ఆయన నిలబడి ఉన్నాడు. ఈ మాట మనకు ఒక మాట గుర్తు రావాలి అందరికీ. నజరేతు ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి ఒక్కరిని చూసి కనికరపడ్డ లేఖనం సెలవిస్తుంది. వారి కొరకు నిలవబడి మన దేవుడు కనికరపడ్డాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దీనికి అర్థం, దేవుని కొరకు నిలిచేవారు ఉంటే ఆయన కనికరం ఎప్పుడు వారి మీద ఉంటూనే ఉంటుంది. హల్లెలూయా. దేవుని కొరకు నిలిచేవారు ఉంటే ఆయన కనికరానికి దూరస్తులు మాత్రము కాలేరు అనే మాట సత్యం. నజరేతు గలిలయ ప్రాంతంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ప్రజలను చూసి కనికరపడ్డాడంట. ఎవరిని చూసి? అనేక రోగస్తులను చూసి దేవుడు కనికరపడని లేఖనం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. ఈ రాత్రి ప్రభు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ బాధతో నలిగిపోతున్నా, ఏ సమస్యతో కుమిలిపోతున్నా, ఏ విధంగా నీ మనసున్నా, నా దేవుని కనికరం నీ మీద కూడా నిలిచి ఉంది. హల్లెలూయా. ఏ విధంగా నలిగిపోతున్నా, ఎవరూ లేరని కుమిలిపోతున్నా, ఏంది నా పరిస్థితిని దిగులు పడుతున్నా, నా ప్రభు అంటున్నాడు, ఆయన కనికరము ఎదుట నిలిచి ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఎప్పటికీ నీ యందు నిలిచి ఉన్నాడనే మాట సత్యం. ఈ రాత్రి గమనించిన ప్రియ సహోదరుడ, సహోదరి, నజరేతు ప్రాంతంలో ఎలా ప్రజలను చూసి కనికరపడ్డాడో మన పరలోకపు తండ్రి ఈనాటి కూడా నీ మీద ఆయన కనికరపడుతూనే ఉన్నాడు. నిన్ను కనికరిస్తూనే ఉన్నాడు. నీ మీద దయ చూపుతూనే ఉన్నాడు. మరొక మాట చెప్పిన, ఎంతమంది చనిపోయారు. ఇప్పుడున్న పరిస్థితి కరోనా కాలమును బట్టి, ఈ కరోనా పరిస్థితులను బట్టి మన మీద ఆయన దయ, ఆయన కనికరం ఉంది కనుక మనం ఎంగే సజీవుల దేశంలో సజీవులుగా ఉన్నాం. అందుని బట్టి దేవునికి ఒకసారి స్తోత్రం చేద్దామా? స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కనికరించాడు కనుక, ఆయన కనికరం చూపిస్తున్నాడు కనుక మనం ఈ సజీవుల దేశంలో ఆరోగ్యవంతులుగా ఉన్నాం. అందుని బట్టి నా దేవునికి సమస్త మహిమ కలుగును గాక.